ఆరవ అధ్యాయము ఏడవ వచనం చదువుతారా? త్వరగా త్వరగా quickly. One Kings chapter six verse seven. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. మందిరము కట్టు స్థలమున సుత్తె గాని గొడ్డలి మొదలైన మినప ఇనప పనిముట్లు ధ్వని ఎంత మాత్రము వినబడలేదు. ఆలోచించండి, కనీసం ఒక చిన్న శబ్దం లేదంట. అంటే కొన్నిసార్లు లారీ లోడ్ ఆర్డర్ చేసేసి అంతా ప్రీకాస్ట్ ఇంత ముందు రెడీ చేసుకొని రెడీ చేసుకొని తీసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు అసెంబ్లింగ్ అంటే ఎగ్జిక్యూషన్ చేస్తున్నప్పుడు, అంటే దాన్ని ఎరెక్షన్ చేస్తున్నప్పుడు తీసుకొచ్చి ఎరెక్ట్ చేస్తూ ఉన్న టైం కల్లా మనం కొన్నిసార్లు ఏం చేస్తుంది తెలుసా అండి, అంతెందుకు ఇంటీరియర్స్ తయారు చేసుకుంటున్నాం అనుకోండి, ముందే అంతా పాపం మన మెజర్మెంట్స్ పక్కాగా కొలుసుకొని పోతారు. పక్కా కొలుసుకొని పోయి అన్నీ చేసుకొని తీసుకొచ్చి పెడుతున్నప్పుడు మళ్ళీ రంపం తీసుకొని కర్ర కర్రగా వస్తారు. ఎందుకు? సెట్ కాలేదు, ఒక టూ ఇంచెస్ ఏమైంది అటు ఇటు అయిందని. ఇంత టెక్నాలజీ ఉన్న కంప్యూటరైజ్డ్ ప్రపంచంలో కూడా కర్ర కర్ర శబ్దాలు వస్తే, అక్కడ దావీదు దేవుని మందసం దేవుని మందరం మందిరము సొలొమోనుకి ఆజ్ఞాపించినప్పుడు అట్ట ప్లాన్ ఎలా ఇచ్చాడంటే మెజర్మెంట్స్తో పాటు అండి, అంటే ఇంచులో కూడా డీవియేషన్ రాలేదంట. అందుకే బైబిల్ సెలవిస్తుంది, సుత్తె శబ్దం కానీ గొడ్డలి శబ్దం కానీ ఇనుప పనిముట్లు ధ్వని మాత్రం ఎంత మాత్రము ఆహ్ దేవుని మందిరము అంత పక్కాగా దేవుని నుంచి పొందుకున్నాడు దావీదు. అంత ప్యూర్గా దాన్ని కుమారుడికి ఏం చేశాడు, హ్యాండ్ ఓవర్ చేశాడు. అసలు సొలొమోను ఎంత గొప్పవాడు అంటే చెప్పింది చెప్పినట్టు యాజ్ it ఈస్గా ఎంత అద్భుతంగా దాన్ని ఏం చేశాడండి, పొందుపరుచుకున్నాడు. అదే రీతిలో ఏం చేశాడు, ఎగ్జిక్యూట్ చేశాడు.